చేపలే కాదు, చేప గుడ్లలో కూడా పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయని విశాఖలోని C I F T శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పోషకాలుగా చేప గుడ్లను ఆహారంతో తీసుకోవాలంటున్నారు. చేప గుడ్లతో పౌడర్, చిప్స్ రూపంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. చేపల్లోని గుడ్లను వ్యర్థాలుగా పడేయకుండా ఆహారంగా తీసుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని వివరించారు.
మానవాళికి ఉపయోగపడేటువంటి అనేక పరిశోధనలు, ముఖ్యంగా మత్స్యపరమైనటువంటి అనేక పోషక విలువలను ప్రజలకు అందించడం కోసం విశాఖపట్నం ఉన్నటువంటి C I F T పనిచేస్తుంది. ప్రస్తుతం scientist incharge, principal scientist C I F T B Madhusudan Rao గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏ విధంగా C I F T అభివృద్ధి చేస్తుంది, ఎందుకంటే మానవాళికి ఉపయోగపడేటట్లు మత్స్య పరిశ్రమకు ఉపయోగపడాలి, ఆ పోషక విలువలు ప్రజలకు అందించాలని కృషి చేస్తున్నారు. ఏ రకమైనటువంటి ఆవిష్కరణలు చేశారు సార్?
C I F T అంటే Central Institute of Fisheries Technology, Visakhapatnam పరిశోధన కేంద్రం. మా దగ్గర రెండు మెయిన్ విభాగాలు ఉన్నాయి. ఒకటి fishing technology, responsible fishing, sustainable fishings మీద మనం పరిశోధన చేస్తున్నాం. రెండోది ఫిష్ ప్రాసెసింగ్, అంటే పట్టిన తర్వాత చేప నాణ్యతను ఎలాగ ఉంచడం, దాని తర్వాత దాని నుంచి విలువ ఆధారిత పదార్థాలు తయారు చేయడం, బై ప్రోడక్ట్ తయారు చేయడం, ఆ ఫుడ్ సేఫ్టీ, వీటి మీద C I F T పరిశోధనలు కేంద్రీకృతమై ఉన్నాయి. అయితే వచ్చే పట్టిన ప్రతి చేపని బాధ్యతాయుతంగా పట్టాలి, పట్టిన ప్రతి చేపని మనం హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకోవాలి. ఇదే ధ్యేయంతో C I F T పరిశోధనలు చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ పరిశోధన అనేది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ కాబట్టి కొత్త కొత్త పరిశోధనలు ఆవిష్కరణ అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో మనం రెండు విషయాల మీద పరిశోధన చేసాం. ఒకటి ఈ చేప గుడ్లు, రో అని మనం ఆంగ్లంలో అంటుంటాం, ఇది ఫిష్ రో. ఇదేంటంటే ఇది చాలా పుష్కలమైన ఆరోగ్య విలువలు కలిగిన ఒక పదార్థం. దీన్ని మనం వెస్ట్రన్ కంట్రీస్లో కేవిఆర్ అనే ఒక పదార్థం ఉంది, స్టర్జన్ ఫిష్ నుంచి ఎక్కువగా వాళ్ళు తీసుకుని ఉంటారు. మన దగ్గర కూడా ఏంటంటే కొంతమంది చేపల గుడ్లని తింటున్నారు, కానీ ఎక్కువ మంది దాన్ని తినకుండా వదిలేస్తున్నారు. సో దీని మీద అవగాహన తీసుకురావడం కోసం మనం దీని మీద పరిశోధన చేసి దాని కాంపోజిషన్, న్యూట్రిషన్ ప్రొఫైల్ ఎలాగుంది, దాని నుంచి ఆ పౌడర్స్ తయారు చేయడం కానీ, లేకపోతే దాన్ని డ్రైడ్ కండిషన్లో ఎక్కువ కాలం, ఎందుకంటే ఈ చేప గుడ్లు అనేవి ఎక్కువగా మంచి కొవ్వు కలిగిన పదార్థాలు. కొవ్వు ఎప్పుడైతే ఉందో ఆరోగ్యానికి మంచిదే, కానీ దాన్ని స్టోరేజ్ చేసినప్పుడు తొందరగా పాడైపోతుంది. సో ఇది పాడవకుండా ఉండడం కోసం ఏం చేయాలి, సో that వినియోగదారుడు ఎక్కువ కాలం ఈ గుడ్లను అనేది దాంట్లో వంటకాల్లో కానీ ఆరోగ్యాని కోసం కానీ వాడుకోవడానికి ఆ ప్రక్రియలు మనం ఇక్కడ చేస్తున్నాం. ఈ విధంగా రూపొందించిందే fish egg powder and fish dried eggs.
Uh, in India, we don't eat, people may not be aware of uh, uh, the eating the health benefits of uh, fish egg, uh, or they do not know what are the products we can prepare from fish egg. So especially in the spawning se- season in the Indian major carp, the fish egg quantity can go up to thirty percentage of the total fish weight. For example, if you are taking one kilogram fish, it, uh, the fish weight, uh, egg can weigh up to three hundred grams. So in the spawning season, this much uh, uh, quantity of fish is getting wasted. But uh, on the other hand, The fish eggs are very nutritious and we can have a lot of health benefits after eating the fish eggs. So, uh, it is, uh, containing around, uh, seventeen to six, uh, eighteen percentage protein and a lot of fatty acids that to, uh, health beneficial omega three fatty acids. So, uh, why we have to waste that, uh, such a nutritiously important, uh, ingredient? So we thought of, uh, preparing some products, that is shelf stable product from fish egg. So we have selected the, uh, carp, uh, mostly the katla, and the katla, uh, gives lot of, uh, fi-, eggs during the spawning season. So from that, uh, fish egg, uh, car-, uh, carp egg, we have developed, uh, prepared this, uh, dried egg flakes. This is the chutney powder. So we know that, uh, South Indians, uh, they like, uh, chutney, and uh, with the rice or other idli, uh, dosha, we use a lot of, uh, varieties of, uh, chutney powder. So this is one kind of chutney powder we prepared from the fish egg, uh, that is dried fish egg. So this, uh, chutney powder is also having a good amount of, uh, protein, because we are incorporating, adding this, uh, dried egg, uh, that is rich in protein, nearly fifty percent protein the dried egg is having. So that one we are adding to fish, uh, chutney powder. So the protein content of the chutney powder also will be increased. So that is the benefit. And also we are trying to develop some other products like, uh, bottarga type, uh, uh, product from the carp eggs, uh, and also this is the marinated products and salted products. So we are on the, uh, line to pro-, uh, prepare different types of, uh, egg products.
C I F T అనేక నూతన ఆవిష్కరణలు చేస్తోంది. వాటి ద్వారా మానవాళికి మంచి చేయాలనే ప్రధాన ఉద్దేశంతో పరిశోధనలు, తదనంతరం జరిగేటువంటి అభివృద్ధిని కూడా ముందుకు తీసుకువెళ్తానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.